మొన్న ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంలో ఇజ్రాయెల్కి సపోర్ట్గా, ముఖ్యంగా ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ సంస్థ అయినటువంటి మొస్సాద్కి సపోర్ట్ చేశాడు. దానికి సంబంధించినంత వరకు ఇరాన్కి చెందినటువంటి టెక్నాలజీ గురించి మొస్సాద్కి అందించాడనే ఒక గూఢాచారిని అయితే ఇప్పుడు ఇరాక్ బహిరంగంగా ఉరితీసింది. ఇలా ఎనిమిది మందిని అయితే ఉరితీయడం జరిగింది. ఇంతకుముందు ఏడుగురిని బహిరంగంగా ఉరితీసింది ఇరాన్. అలా బహిరంగంగా ఉరితీయడానికి కారణం ఏంటంటే ఇంకా ఎవరూ కూడా ఇలాంటి పనులు చేయకుండా ఉండడానికి, ఇతరుల్ని భయపెట్టడానికి ఈ విధంగా ఇరాన్ అయితే బహిరంగంగా ఉరి శిక్షలు వేస్తుంటుంది. అయితే ఇప్పుడు బాబా షాబాజే అనే వ్యక్తిని ఉరి తీయడం వల్ల అక్కడ మానవ హక్కుల సంఘాలు అయితే తీవ్రంగా ఆరోపిస్తున్నాయి. ఇది కేవలం ఇజ్రాయెల్కి చేసినటువంటి గూఢాచర్యం కాదు, ఆ పేరుతో ఉరి తీశారు. కానీ వాస్తవం ఏంటంటే ఇరాన్ రష్యాకి కొన్ని డ్రోన్లు పంపించింది. ఆ డ్రోన్లతో రష్యా ఉక్రెయిన్ పై దాడి చేసింది. దాని గురించి బయట ప్రపంచానికి చెప్పడానికి, ముఖ్యంగా జెలెన్స్కీకి ఈ విషయాన్ని చెప్పడానికి బాబా షాబాజీ ప్రయత్నాలు చేశాడు. ఆ ప్రయత్నాలు కూడా ఫలించాయి. అందుకని ఇతడిని బహిరంగంగా ఉరితీశారు. ఇరాన్ ఈ కోపంతో ఉరితీసిందని ఇక్కడ మానవ హక్కు సంఘాలు అయితే విమర్శిస్తున్నాయి. దాన్ని ఇరాన్ అయితే ఖండించింది. అయితే ఇప్పుడు మానవ హక్కుల సంఘాలన్నీ కూడా ఇరాన్లో జరుగుతున్నటువంటి ఈ యొక్క విషయాల గురించి నిజాలు బయటికి తెలియాలి, పారదర్శకత, న్యాయ వ్యవస్థలన్నీ కూడా చూపించాలి, దీనికి సంబంధించి పూర్తి విచారణ చేయించాలని మానవ హక్కుల సంఘాలు అయితే డిమాండ్ చేస్తున్నాయి ఇప్పుడు అక్కడ.